నమస్తే, welcome to iFocus. నేను ఆశ. రైళ్లలో ప్రయాణించే వారి భద్రత కోసం రైల్వే శాఖ అనేక జాగ్రత్తలు తీసుకుంటుంది. అయినా తరచుగా ఏదో ఒక చోట రైలు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇటీవల రైళ్లను ప్రమాదాలకు గురిచేసే కుట్రపూరిత చర్యలు పెరుగుతుండటంతో ఈ ఆందోళనను మరింతగా పెంచుతున్నాయి. రైలు పట్టాలపై పేలుడు పదార్థాలు, ఇనుప చువ్వలు, ఇతర వస్తువులు పెడుతూ రైలు ప్రమాదానికి కుట్రలు పెరుగుతున్నాయి. ఇదే ఇప్పుడు రైల్వే శాఖకు మరో కొత్త సమస్యగా మారింది.
మన దేశంలో రైళ్లలో ప్రతిరోజు లక్షలాది మంది ప్రయాణం చేస్తుంటారు. సుదూర ప్రయాణం చేయాలంటే ముందుగా అందరికీ రైళ్లే గుర్తుకొస్తాయంటే అతిశయోక్తి లేదు. రైలు ప్రయాణంలో ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అతి తక్కువ ధరకే ఎక్కువ దూరం ప్రయాణం చేయాలంటే కేవలం రైళ్లోనే సాధ్యమవుతుంది. అందుకే ఇతర అన్ని మార్గాల కంటే రైలు ప్రయాణానికి అత్యధిక మంది మొగ్గు చూపుతారు. ముఖ్యంగా రైలు ప్రయాణంలో ప్రమాదాలు చాలా తక్కువ సంఖ్యలో జరుగుతుండడం కూడా ప్రయాణికులు రైలులో ప్రయాణించడానికి ఆసక్తిని చూపడానికి ఒక కారణంగా చెప్పవచ్చును. సురక్షితంగా తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో ఎక్కువ దూరం ప్రయాణించడం వంటి అనేక ప్రయోజనాలు రైళ్లతోనే సాధ్యం. అందుకే రైలు ప్రయాణానికి మెజారిటీ ప్రజలు మొగ్గు చూపుతుంటారు. ఇటీవల కాలంలో మన దేశంలో రైలు ప్రమాదాల సంఖ్య కూడా పెరుగుతోంది. రైలు ప్రమాదాల నివారణకు రైల్వే శాఖ ఆధునిక టెక్నాలజీని వినియోగిస్తోంది. ఓవైపు ప్రమాదాల నివారణకు రైల్వే శాఖ తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తుండగా, మరోవైపు రైలు పట్టాలపై భారీ వస్తువులు పెట్టి రైళ్లను ప్రమాదాలకు గురి చేసే కుట్రపూరిత యత్నాలు దేశవ్యాప్తంగా పెరగడం ఆందోళనకు గురిచేస్తోంది. ఇటీవలి కాలంలో కొందరు దుండగులు పట్టాలపై ఎల్పీజీ సిలిండర్లు, సైకిళ్లు, ఇనుపరాడ్లు, సిమెంట్ ఇటుకలను పెట్టి రైలుకు ప్రమాదం తలపెట్టేలా దుశ్చర్యలకు పాల్పడుతున్న ఘటనలు తరచూ వెలుగు చూస్తున్నాం. తాజాగా మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, పంజాబ్లలో మూడు వేరువేరు ప్రాంతాల్లో అలాంటి ఘటనలే జరిగాయి. ఇటీవల సైనికులతో జమ్మూ కాశ్మీర్ నుంచి కర్ణాటకకు వెళుతున్న రైలుకు పెను ప్రమాదం తప్పింది. మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్లో రైలు పట్టాలపై పది డిటోనేటర్లను ఉంచారు. అందులో ఒకటి పేలడం వల్ల లోకోమోటివ్ పైలట్కు అనుమానం వచ్చి రైలును ఆపేసి అధికారులకు సమాచారం అందించారు. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న రైల్వే పోలీసులు పట్టాలపై పేలుడు పదార్థాలు ఉన్నట్లు గుర్తించారు. ఈ ఘటనలో లోకోమోటివ్ పైలట్ అప్రమత్తంగా వ్యవహరించడం వల్ల పెను ప్రమాదం తప్పింది. ఇక రైలు పట్టాలపై గ్యాస్ సిలిండర్ను అమర్చిన ఘటన ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో వెలుగు చూసింది. లోకో పైలట్ ముందుగా ఆ సిలిండర్ను గుర్తించడం వల్ల పెను ప్రమాదం తప్పింది.
ప్రేంపూర్ రైల్వే స్టేషన్ సమీపంలో ఒక ఎక్స్ప్రెస్ రైలుకు దారిచ్చే క్రమంలో ప్రయాగరాజ్కు వెళుతున్న గూడ్స్ రైలును నిలపాల్సి వచ్చింది. ఆ సమయంలో పట్టాలపై ఉన్న సిలిండర్ను గమనించిన లోకో పైలట్ వెంటనే అధికారులకు సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న రైల్వే పోలీసులు పరిసర ప్రాంతాలను పరిశీలించారు. ఈ ఘటనలో కూడా లోకో పైలట్ ముందు చూపు కారణంగా పెద్ద ప్రమాదం తప్పింది. ఇక పంజాబ్లో కూడా ఇలాంటి ఘటనే జరిగింది. బటిండాలో కొందరు దుండగులు బటిండా ఢిల్లీ రైల్వే ట్రాక్పై ఇనుప చువ్వలను పెట్టారు. ఢిల్లీ నుంచి వస్తున్న ఓ గూడ్స్ రైలు లోకో పైలట్ ట్రాక్పై ఉన్న ఇనుప చువ్వలను గుర్తించారు. వెంటనే అప్రమత్తమై లోకో పైలట్ ట్రైన్ను ఆపేసి అధికారులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న రైల్వే పోలీసులు స్థానికుల సాయంతో పట్టాలపై నుంచి ఇనుప చువ్వలను తొలగించారు. ఈ ఘటన కారణంగా ఆ గూడ్స్ రైలు దాదాపు నలభై నిమిషాల పాటు నిలిచిపోయింది. ఇటీవల కాలంలో ఈ తరహా రైలు ప్రమాదాలకు కుట్రలు పెరుగుతుండటంతో రైల్వే శాఖ సైతం ఆందోళన చెందుతోంది. ఇటీవలి కాలంలో రైళ్లను పట్టాల నుంచి తప్పించి ప్రమాదాలకు గురి చేసేలా కుట్రపూరిత ప్రయత్నాలు పెరిగాయని కేంద్రం పేర్కొంది. గతేడాది జూన్ నుంచి ఇప్పటి వరకు రైలు ప్రమాదాలకు గురిచేసే ఘటనలు ఇరవై నాలుగు వెలుగు చూశాయని రైల్వే శాఖ వెల్లడించింది. ఇక ఇటీవలి కాలంలో రైళ్లను ప్రమాదాలకు గురిచేసే కుట్రపూరిత చర్యలు పెరుగుతున్నాయి. ఇందులో ఎక్కువగా ఉత్తరప్రదేశ్, ఆ తర్వాత పంజాబ్, జార్ఖండ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఒడిశా, తెలంగాణలో కుట్రపూరిత యత్నాలు బయటపడినట్లు రైల్వే శాఖ నివేదించింది. అయితే ఇప్పటికే సిగ్నల్స్ వ్యవస్థలో లోపం కారణంగా తరచుగా ఏదో ఒక రైలు ప్రమాదానికి గురవుతోంది. ఇటీవలి కాలంలో రైలు ప్రమాదాలు పెరుగుతుండటంతో ప్రయాణికుల్లో సైతం భయాందోళనలు పెరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కుట్రపూరితంగా రైళ్లను ప్రమాదానికి గురి చేసేలా ఎవరు చేస్తున్నారనేది తెలియడం లేదు. అయితే ఇది ఆకతాయిల పనా లేక ఎవరైనా కుట్రపూరితంగానే చేస్తున్నారా అన్నది పక్కన పెడితే ఈ తరహా రైళ్ల ప్రమాదాలకు ప్రయత్నించే వారికి చెక్ పెట్టాల్సిన అవసరం అయితే ఉందని ప్రయాణికుల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ఇటీవలి కాలంలో సిగ్నల్ వ్యవస్థలో లోపం కారణంగా తరచుగా ఏదో ఒక చోట రైలు ప్రమాదాలు జరుగుతుండటంతో రైల్వే శాఖపై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే రైళ్ల ప్రమాదాలకు కుట్రలు జరుగుతుండటంతో రైల్వే శాఖకు పెద్ద సమస్యగా మారింది. ఇదే వాటి ifocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి inews, మీతోనే మీ వెంటే.